దాదాపుగా మీరు 2005లో సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు అని నేను తెలుసుకున్నాను స్వామీజీ.
అవును,
అయితే ఆ సమయంలో నార్మల్గా ఎవరికైనా స్వామీజీ ఈరోజు ఏంటంటే చదువు అయిపోగానే కళ్ళ ముందు చాలా కళలు ఉంటాయి, ఎటో వెళ్ళాలి, ఏదో చేయాలి అని. కానీ సన్యాసాశ్రమం నిజంగా స్వామీజీ బయట నుంచి చూస్తున్నంత తేలికైతే కాదు. అయితే ఆ రోజు మీరు ఈ నిర్ణయం వెనుకున్నటువంటి అంతర్మథనం ఏంటి? ఎట్ the same time ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు ముఖ్యంగా తల్లిదండ్రులు, అమ్మా నాన్నల యొక్క వాళ్ళు అంగీకరించిన తర్వాతే సన్యాసాశ్రమం తీసుకోవాలని నేను విన్నాను. వారు అంగీకరించడానికి మీరు ఏం చేశారు? వాళ్ళు ఎలా అంగీకరించారు అసలు?
నిజానికి పూర్వాశ్రమం విషయాలు చెప్పుకోకూడదు, కానీ కొన్ని అవసరం ఉంటాయి. అయితే మీరే అన్నారుగా రిఫ్లెక్షన్.
స్వామీజీ
మా గురువుగారి యొక్క దర్శనం మొట్టమొదటిసారి మాకు చిన్నప్పుడు మేము 80లో మేము జన్మించాము. అప్పుడు మా అమ్మగారు 2 నెలల తర్వాత చక్రాంకితాలు అంటారు మన సంప్రదాయంలో, ఆ స్వీకారం కోసం వెళ్ళాలి అనుకున్నారట.
అవును అవును స్వామి.
అప్పుడు మన చిన్న జీయర్ స్వామి మా గురువుగారు ఆయన, వారు ఆ సమయంలో 80లో అక్కడ క్రతువు చేయటానికని వచ్చారు, విజయవాడ రామకోటి అని శివరామకృష్ణ క్షేత్రం. అక్కడికి వచ్చినప్పుడు వారు సమాశ్రయణం అయ్యారు.
స్వామి
అప్పుడు ఒళ్ళో ఉన్నాను కదా, అప్పుడు చూశారు. గురువు సంకల్పం ఉంటే బహుశా ఏవైనా అవ్వచ్చు కదా, మార్పులు అవ్వచ్చు.
అప్పుడు మీ వయసు స్వామీజీ?
అప్పుడే పుట్టింది 80లో.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
పుట్టిన సందర్భంలో స్వామి అక్కడే క్రతువు చేయటం, రామకోటలో యజ్ఞం చేయటం, ఆ సందర్భంగా అమ్మగారు సమాశ్రయణం అవ్వడం, నాకు వారి చూపు అలా ప్రసరించడం. మనకి శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటాయి కదా, ఏదో పుట్టే సమయంలో భగవంతుడు అందరినీ చూస్తాట, సాక్షాత్తు భగవంతుడు గురువు కూడా గనక అలాంటి చూపు గనక పడితే ఏమవుతుంది అంటే సవై మోక్షార్థ చింతక అంటారు. వాడు మోక్షం వైపు అడుగులు వేస్తాడని. బహుశా మోక్షం అంటే కూడా మనకేం తెలియదు, కానీ మాటలైతే అందరం మాట్లాడుతుంటాం. ఆ మోక్షం అనేది చూపించడానికో లేకపోతే మంచి మార్గంలో నడపడానికి గురువుగారు ఒక అంచనా వేసుకున్నారో తెలియదు, కానీ అది ఆ రోజు బీజం పడింది. తర్వాత మాకు ఉపనయనం 12వ ఏట జరిగింది అక్కడే రామకోటలో జరిగినప్పుడు.
స్వామి
అనుకోకుండా అప్పుడు కూడా స్వామివారు ఒక పండిత సభలను జరిగినాయి అదే రామకోటి క్షేత్రంలో. ఉపనయనం కాగానే సమాశ్రయణం అవ్వాలని మాకు సంప్రదాయంలో వెంటనే అనుకోకుండా గురువుగారు రావడం, అక్కడ వారితో సమాశ్రయణం అవ్వడం అయింది. అలా గురువుగారి దర్శనం అయింది. అప్పుడు స్వామివారిని మేము చూసాము. చాలా ఇప్పుడు ఎలా ఉంటారో అప్పుడు ఇంకా వయసులో ఉన్నారు కదా, ఒక దీప కళికని చూస్తే ఎలా ఉంటుందో ఒక తేజస్సు అనమాట స్వామివారి. అది చూసి బాగా ఆకర్షితుని అయిపోయా. సహజంగా హీరోలను చూస్తే ఎవరైనా నేను కూడా అలా అవ్వాలనుకుంటారు కదా.
అవును అలా అవ్వాలి అనుకుంటారు. నిజం.
ఒక టీచర్ని చూసిన తర్వాత ప్రతివాడు నేను కూడా ఒక టీచర్ అవ్వాలనుకుంటారు కదా. నాకు వారు ఏమిటి, అదేమిటి సన్యాసం, ఇవన్నీ మనకి నాకేం తెలియదు ఆ సమయంలో.
నాకు అలా అవ్వాలి అనిపించింది. అనిపించి వెంటనే ఇంటికి వెళ్ళి అలా ప్రాక్టీస్ చేయడం, ఇది చేయడం అలా చేసినా ఆ తర్వాత తర్వాత మళ్ళీ వయసు వచ్చి నాకు 16 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు జీయర్ స్వామి సందర్శన అవ్వటం జరిగింది. అయిన తర్వాత స్వామివారిని అడిగాను, నేను సన్యాసం తీసుకుంటాను అని. ఎందుకో తీసుకుని ఏం చేస్తావు అని అడిగారు.
స్వామీజీ.
నేను మీలాగా ప్రచారం చేస్తాను అన్నా. అనగానే స్వామివారు చాలా ఆనందించారు. సరే ఇంకా వాదన జరిగింది అనుకోండి, ఏవో చెప్పారు. అది ఆ తర్వాత చదువుకోవడానికి విజయవాడలోనే మా గురువుగారు ఇంకో స్వామివారు ఉడయవర్ స్వామివారు అని వారి దగ్గర అధ్యయనం చేశాం. అధ్యయనం చేసిన అంటే ఏదైతే చిన్నప్పుడు ఒక బీజం పడిందో ఆ బీజం పడిన తర్వాత ఒక్కోసారి మారిపోతూ ఉంటాయి. తర్వాత ఎందరో వ్యక్తులు నాకు కూడా ఎందుకు సన్యాసం అంటే మాటలు అనుకున్నామని క్లాస్ పీకిన వాళ్ళు కూడా ఉన్నారు. చెప్పగానే వాళ్ళ యొక్క ప్రభావం నా మీద పడింది. అమ్మో వద్దులే అయితే ఎందుకు మానేద్దాం అనిపించింది. వాళ్ళ దగ్గర నుంచి రాగానే మళ్ళీ నా ప్రవృత్తి మళ్ళీ దీని వైపే తిరిగింది. అంటే సన్యాసం అందరినీ వదిలేయాలి ఇవి అనేది నాకేం తెలియదు చిన్నప్పుడు. ఆ తర్వాత తర్వాత తెలుసుకున్న తర్వాత నుంచి అయితే కనుక ఎక్కువగా కళలు కూడా అవే వస్తుండేవి. అంటే దీనికి సంబంధించినటువంటి ఒక భావంలో వెళ్ళటం, అవన్నీ బయటకి చెప్పేయకూడదు, అవి చెప్పలేను కూడా. అలాంటి భావాలతో ఉన్నప్పుడు ఇంకా ఆ స్వామివారితో మాట్లాడడం, వెళ్ళడం, వారు చిన్నపిల్లల్ని సైతం కూడా బాగా పలకరించడం, వాటి ప్రభావం చేత ఇంకాస్త నేను వారికి దగ్గర అయిపోయాను. అంటే ఎంతమంది దూర జనాల్లో ఉన్నా నేనేమి స్వామివారికి దగ్గరవాడిని కాను. అంటే సమాశ్రయణంతో శిష్యుడిగా దగ్గర, నాకేం దేహబంధుత్వం లేదు, పెద్దగా వెళ్ళి సేవ చేసింది అంతకంటే లేదు. ఎక్కడో అలా మూల నిలబడి దూరంలో జనాలని నెట్టుకుంటూ వెళ్ళాలంటే సామాన్యం కాదు కదా, చాలా లక్షల మంది ఉంటారు.
నిజం.
కానీ ఒక అదృష్టం ఏంటంటే పంచకట్టుకుని ఉండడం వల్ల మిగతా వాళ్ళు స్వాములను దారిచ్చేవారు. చిన్నపిల్లలైన పిల్లలు వాళ్ళ పిల్లలతో పాటు వెళ్ళిపోతుండేవాడు. వెళ్ళినప్పుడు చూసి ఏం పంతులు అంటూ మాట్లాడేవారు స్వామివారు. అలా మాట్లాడి పలకరించడం నాకు ఒక ఇంకాస్త ప్రేరకాన్ని ఇచ్చింది. అభిమానులు అందరికీ ఉంటారు కానీ ఆ అభిమానులు పోగొట్టుకోకుండా కాపాడుకోవడం కూడా ఆ హీరోల యొక్క ప్రభావం కదా.
చాలా గొప్ప విషయం. నిజం,
మా హీరో నన్ను అలా దగ్గర చేసుకున్నారు, మా గురువు గారు నన్ను.
మహాద్భుతం.
ఎందుకంటే ఈ వ్యక్తి బాగుపడాలి అని అనుకున్నారేమో, వారు అనుకుంటాం వల్ల అలా దగ్గర అయ్యారు.
ఇప్పుడు మీరు చెప్తుంటే వింటుంటే స్వామీజీ నిజంగా అనిపిస్తుంది, కొంతమంది అంటే మామూలుగా కొంతమంది పుట్టుక ఆల్రెడీ పూర్తి స్థాయిలో బై రిటర్న్ అంటూ ఉంటారు కదా. నిజంగా మీరు చెప్తున్న ప్రతి మాట ప్రతి దగ్గర మీ ప్రయాణం మాకు కనిపిస్తుంది మీరు చెప్తున్నప్పుడు. అంటే మీరు పుట్టగానే స్వామివారు, ఉపనయన సంస్కారంలో స్వామివారు, ఆ తర్వాత స్వామివారు, నిజంగా మహాద్భుతం స్వామీజీ.
అప్పుడు పుష్కరాలు కూడా ఉన్నాయి, కృష్ణ పుష్కర. ప్రతి పుష్కరానికి ఒక సంఘటన జరిగింది మాకు, అదొక అద్భుతం మాకు.
బాగుంది స్వామీజీ. ఇది ఇంకొకటి విన్నాను స్వామీజీ నేను ఒకటి, ఏంటంటే స్వామివారు మీకు 500 రూపాయలు దక్షిణ ఇచ్చారు అని చెప్పేసి.
<laughs>
పంతులు గారు అని చెప్పి మీకు 500 రూపాయలు దక్షిణ ఇచ్చారు అని చెప్పి నేను ఒక దగ్గర చూశాను.
అంటే మా కోవెలకు వచ్చారు స్వామివారు, తాతగారు హారతిస్తుంటే లేదు లేదు నేనే ఇస్తాను అంటే, ఎవరే వద్దురా తప్పులు చదివితే ఏమన్నా అంటారేమో అంటే, నేను తప్పులు ఎందుకు చదువుతాను తాత, తప్పు చదివితే దిద్దుతారు కదా, దిద్దని ఏం కాదని నేనే హారతి ఇస్తానని మా ఆంజనేయ స్వామికి హారతి ఇచ్చి, ఎంతోమంది స్వామీజీలు వస్తూ ఉంటారు మా ఆలయాలకు. వచ్చినప్పుడు అందరూ ఒక ఎత్తు, పిల్లల్ని ఆకర్షణ వారి ఆకర్షణ కోసం చేశారా ప్రోత్సాహంగా చేశారా నాకు తెలియదు, కానీ నేను హారతి ఇచ్చి నేనేం ఆశించాలి, వారు ఏదో ఇస్తారని అనుకోలే. పెద్దలు అనగానే స్వామీజీలు అంటే ఏదో ఆశీర్వచనం చేస్తారు, మనకి ఏదో చదువు బాగా వచ్చేస్తుందనే ఆశ ఉంటుంది కదా.
భావన
అందులో ఇంకోటి ఏంటంటే మా గురువు గారు అని మా గురువు గారు వచ్చినప్పుడు నేను హారతి ఇవ్వాలి మా స్వామి, కానీ కొబ్బరికాయ తమలపాకు అన్ని పెట్టి స్వామి కొబ్బరికాయ ఇస్తూ ప్రసాదం విజయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిస్తాను నేను అనకూడదు, మామూలుగా అనొచ్చా అనకూడదు కూడా తెలియదు, చిన్న వయసు కదా.
మీ హీరో బాగుంది స్వామి. మీరు ఆశీర్వదించారు.
అలా అనేసరికి స్వామి బాగా నవ్వి 500 రూపాయలు ఇచ్చారు. అందులో పిల్లలతో వేయిస్తుంటారు, ఏ గుడికి వెళ్ళినా ప్రోత్సహిస్తుంటారు. అలా వేసేసరికి నేను మా ఆలయాల్లో ఉండే ఫ్రెండ్స్ అందరితో చెప్పా, ఒరే నాకు స్వామి 500 ఇచ్చారా 500 ఇచ్చారా అని, మాకు ఇచ్చారా మా గుళ్ళోనే వేశారా అని అందరూ. అంటే పిల్లల్లో ఎంత ఆనందం, మళ్ళీ చిన్నజీయర్ స్వామి వస్తే బాగుంటారా, ఆ స్వామి వస్తే బాగుంటారా అని ఒకరు, అసలు వారిని చూడాలనిపిస్తుండేది అందరికీ. చిన్నపిల్లలు మా స్నేహితులు అందరం వారిని చూడాలని, వారితో వెళ్ళి మాట్లాడితే బాగుండు, సరదాగా మాట్లాడేవారు పిల్లలతో. అవి చాలా.
అద్భుతం స్వామి, మీ కళ్ళల్లో మాకు అవి కనిపిస్తుంది ఇప్పటికీ కూడా మీరు చెప్తూ ఉంటేనే.
<laughs>